లక్షల క్వింటాలు మా దగ్గర ఉన్నప్పుడు కొద్దిగా తరుగు రూపంలో వెళ్ళిపోతుంది. మాచరు మాకు ఇచ్చేటప్పుడు 17% ఉన్నటువంటి మాచరు 10%కు పడి పడి కూడా మాకు తరుగు వస్తుంది. ఎక్కడైనా మా మిల్లర్లది ఇబ్బంది ఉంటే దాన్ని మేము సరి చేసుకుంటాం. మా మీద కూడా యాక్షన్ తీసుకోమని మేము స్టేట్ గవర్నమెంట్ కోరుతున్నాం, సెంట్రల్ గవర్నమెంట్ కూడా కోరుతున్నాం. దానికోసం మొత్తం ప్రొక్యూర్మెంట్ ఆపొద్దని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఎన్ని రైస్ మిల్లు ఉన్నాయి మొత్తం రాష్ట్రంలో?
రాష్ట్రంలో సుమారు 3400 మిల్లులు ఉన్నాయి సార్.
అవకతవకలు ఉన్నది 500-600.
అంటే 560 రైస్ మిల్ల మీద లెక్కలు కలవడం లేదు, ఎంచడానికి అనుకూలంగా లేవని అన్నారు. దాన్ని తర్వాత ఎఫ్సిఐ అధికారులు వచ్చి కౌంటబుల్ మేనర్లో పెట్టిన తర్వాత వాటిని చేసుకొని కేవలం 63 మిల్లల్లో 1,64,000 బస్తాలు తక్కువ ఉన్నాయనేది వాళ్ళు చెప్పింది సార్. దాన్ని కూడా సరి చేసుకుంటామని చెప్తా ఉన్నాం.
అయితే అంటే ఓ 15% రైస్ మిల్ల కోసం మీరు అందరూ ఇబ్బంది పడుతున్నారు.
15% కూడా లేదు సార్. మొత్తం ఒక దాన్ని చూసుకుంటే
అంత లేరన్న.
అంటే మీరు 3400
0.1%.
అంటే 60 అంటే ఇప్పుడు 63
అంటుండు, 560 అంటుండు.
కాదే 63, 60, ఇంత 63 బిల్లే.
560 కూడా చేయంగా 63 మిల్లులకే వచ్చింది సార్ అది.
దాంట్లో కూడా ఎట్లుందన్న, రెండు బ్యాగులు ఒక రైస్ మిల్ల షార్టేజ్ అని.
అంటే 5-6% వాళ్ళ కోసము 95% ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు.
అవును సార్.
మరి 5-6% ఎందుకు కాపాడు, ఎందుకు గమ్మున దాని మీద ఫాస్ట్గా యాక్షన్ తీసుకుంటే పోతుంది కదా.
అంటే కొన్ని మిల్లుల మీద కూడా క్రిమినల్ కేసులు
క్రిమినల్ కేసులు పెట్టిందన్న.
అట్లా కాదన్న, ఇప్పుడు నాకు 2013-14లో మోడీ గారు ప్రధానమంత్రి అయినాక 14-15లో 24 లక్షల మెట్రిక్ టన్నులకు వెళ్ళి 2020-21 వరకు 1,41,00,000 మెట్రిక్ టన్నులు ప్రొక్యూర్మెంట్ 7 టైమ్స్ పెరిగింది.
ప్రొక్యూర్మెంట్ జరిగింది సార్.
7 టైమ్స్ తెలంగాణకి వెళ్ళి పెరిగినాక ఆపిండ్రంటే దానికి పెద్ద కారణం ఉంటే ఆపుతారు. లేకపోతే ఎంఎస్పీలు పెంచుకుంటా 24 లక్షల టన్నులకి వెళ్ళి 1,41,00,000 టన్నుల వరకు పెంచుకుంటా అంటే మీ రైస్ మిల్ అందరు నడిచేది ఎఫ్సిఐ వల్లనే నడుస్తున్నది, అంతేనా? తప్పైతే చెప్పుండ్రి.
అంటే కూడా లేదు సార్, ఒక 25%,
అంతే, అదే బెస్ట్.
టోటల్ ఎఫ్సిఐ వల్లనే రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ నడుస్తున్నది,
ఒక 25% మాకు సివిల్ సప్లై తీసుకుంటే 75% ఎఫ్సై తీసుకుంటారు సార్.
తీసుకుంటుంది. సో మేము ఎఫ్సిఐ వల్లనే మనకి ఇంత పెద్ద ఇండస్ట్రీ నడుస్తున్నది ఆడ.
మేము అంటే 50 సంవత్సరాల నుంచి కూడా మేము ఎఫ్సై తోటే వ్యాపారం నడిచాం.
75% ఎఫ్సిఐ, 25% ఇండస్ట్రీ అంటే ప్రైవేటు
ప్రైవేట్ కాదండి, అది కూడా సివిల్ సప్లైస్కే, గవర్నమెంట్దే.
సివిల్ సప్లై కూడా తీసుకో.
సివిల్ సప్లైస్ ఇస్తారా?
అది కూడా అంటే అది కూడా
98% గవర్నమెంట్, ఒక 2%.
98% గవర్నమెంటే, వీళ్ళకి మేజర్ ఎఫ్సిఐ. అంటే ఇంకోటి ఎంఎస్పి పెంచుకొని రైతులకి ఎట్లా సిస్టమ్ ఏంది, స్టేట్ గవర్నమెంటు అప్పు తీసుకొని ఎంఎస్పి ఇచ్చి రైతు దగ్గర ప్రొక్యూర్ చేసి అది మీకు అప్పచెప్తుందా?
అవును సార్, స్టేట్ గవర్నమెంట్ ధాన్యం కొనుగోలు చేసి మాకు మిల్లింగ్ చేయమని ఇస్తుంది. మేము ఆ బియ్యాన్ని ఎఫ్సిఐకి 67% రా రైస్ అయితే 67%, బాయిల్డ్ అయితే 68% గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారం మేము రైస్ ఇవ్వాలి సార్.
అంటే మీరు 100 కిలోల వడ్లు తీసుకొని 67 కిలోల బియ్యము మీరు ఎఫ్సిఐకి ఇస్తున్నారు.
బియ్యం.
అది రా రైస్ అయితే
అవును సార్,
ఎఫ్సిఐ 100 కిలోల వడ్లకి ఎంఎస్పి ఇస్తున్నారు, అంతే కదా?
అవును సార్, అవును అవును అవును.
స్టేట్ గవర్నమెంట్. మళ్ళీ ఇందులో ట్రాన్స్పోర్టేషన్ మొత్తము
అంటే స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి
వాళ్ళే
రియంబర్స్ చేస్తాం.
క్లెయిమ్ చేసుకుంటారు సార్.
అంటే స్టేట్ గవర్నమెంటు మీడియేషనే, సో ట్రాన్స్పోర్టేషన్ కూడా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది.
అవును సార్. అంటే వాళ్ళు ఆడిట్ చేసుకున్నప్పుడు ఇస్తారు.
మళ్ళీ లేబరు
అంటే లేబర్ అంటే హమాలీ మండీ ఛార్జెస్ కాస్ట్ షీట్ ఉంటుంది సార్, కాస్ట్ షీట్ ఉంటుంది, దాంట్లో కమిషన్
అంటే బేరింగ్ ఫైనల్ బేర్ ఎవరు చేస్తారు?
ఫైనల్ కాస్ట్ షీట్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వస్తుంది సార్.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే బేర్ చేస్తుంది. మళ్ళీ ఈ సంచులు, గోనె సంచులు,
అంటే గోనె సంచులు స్టేట్ గవర్నమెంట్కి నష్టం జరుగుతుంది sir. User charges government of India ఇస్తుంది. యూజర్ ఛార్జెస్ కింద ఒక బస్తాకు 10 రూపాయలు అట్టిస్తుంది. ఇక్కడనేమో 40 రూపాయలు పెట్టి వీళ్ళు కొనాలి. దాంట్లో స్టేట్ గవర్నమెంట్కు గన్ని లాస్ అనేది ఉంటుంది సార్. దాంట్లో గన్ని
గన్ని బ్యాగు. మళ్ళీ వీళ్ళు తెచ్చుకున్న అప్పు మీద ఇంట్రెస్ట్ కూడా ఇస్తుందట కదా.
అంటే ఇప్పుడు 3 నెలల ఇంట్రెస్ట్ ఇస్తుంది సార్ మాకు వచ్చిన సంవత్సరం 3 నెలలు.
సో రాష్ట్ర ప్రభుత్వము అప్పు తెచ్చి బ్యాంకులకి వెళ్ళి ఎంఎస్పి కట్టి రైతులకి అది మిల్లులకు ఇచ్చి మిల్లులు మిల్లింగ్ చేసి ఎఫ్సిఐకి 67 కిలోలు ఇస్తే కేంద్ర ప్రభుత్వము ఎంఎస్పి పైసలు ఇస్తుంది, ట్రాన్స్పోర్టేషన్ పైసలు ఇస్తుంది, హమాలీలు ఇస్తుంది, గన్ని బ్యాగులలో కొంచెం పైసలు ఇస్తుంది. ఇచ్చినాక రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకున్న లోను మీద 3 నెలల ఇంట్రెస్ట్ కూడా ఇస్తుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం carrying and forwarding C&F agency అంతేనా? వాళ్ళకి ఏమైనా కమిషన్ వస్తుందా?
రాష్ట్ర ప్రభుత్వంకి ఏం రాదు సార్.
కమిషన్
అడ్మినిస్ట్రేషన్ అంటే కమిషన్ అంటే సివిల్ సప్లై కార్పొరేషన్కి వస్తుంది, కింద సొసైటీస్కి వస్తుంది కమిషన్. స్టేట్ అంటే ఏజెన్సీ
రాష్ట్ర ప్రభుత్వం కిందనే కదా ఇవన్నీ. సో ఇవన్నీ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కమిషన్ కూడా ఇస్తున్నది. ఇట్లా ఇచ్చుకుంటా 24 లక్షల మెట్రిక్ టన్నులకి వెళ్ళి 1,41,00,000 టన్ను మెట్రిక్ టన్నుకు పెంచితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఆపుతుందన్న? ఏదో కారణం ఉంటే ఆపుతుంది కదా.
సార్. ఏ కారణం ఆపినా రెండు చేతులు ఎత్తి మీకు జోడిస్తున్నాము. ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయితేనే మా రైస్ మిల్స్ నడుస్తాయి, లేకుంటే రైస్ మిల్లర్లు
అదేంత ఖరాబ్ అవుతుందన్న,
అంటే ఏమైతే
ఆత్మహత్య చేసుకుంటారు.
ఖరాబ్ అవుతుంది.
ఏదైనా సార్ తప్పుంటే మమ్మల్ని మమ్మల్ని శిక్షించండి.
దయానంద్ భాయ్ నా లేదు
మా ఇండస్ట్రీలో ఎవరైనా ఒక 5% తప్పు చేస్తే శిక్షించండి.
లేదు, అది బాగా ఫైనాన్షియల్గా మేము
ఎక్కడికి వెళ్ళి
అంటే మీరు అంటే
పోతాం.
ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయించండి.
అర్థం ఇప్పుడు మీరు మీకు దశాబ్దాల నుంచి మీ ఇండస్ట్రీ నడుస్తున్నది కేంద్ర ప్రభుత్వం వల్ల, అంతే
అవును.
నడుస్తున్నా సార్ ఎఫ్సీఐ తోటి ఉన్నది సార్.
కదా ఒకటి. రెండోది, ఈ 7 సంవత్సరాలల్లో ఏడింతలు పెరిగింది. మూడోది, ఇప్పుడు దేశం మొత్తం నడపాలి, తెలంగాణలో కింద మీద చేస్తే సిస్టమ్ తోటి ఆడుకుంటే మీరు దేశాన్ని ఎఫ్సిఐని you cannot take for a ride కదా అన్న, you cannot take it for a ride కదా.
సార్ మన రాష్ట్రం
సరే, నేను మీకు చెప్తున్నా, నేను ఖచ్చితంగా తెలంగాణలో పండుతున్న ప్రతి ధాన్యపు గింజ కోసం భరోసా ఇచ్చే బాధ్యత మాది, మేము మాట్లాడతాం కూడా గట్టిగా. కానీ ఇంత 130 కోట్ల దేశాన్ని ఆగం పట్టించేటట్టు తెలంగాణ రాష్ట్రంలో చేస్తే తప్పవుతుంది కదా. ఏనో సిస్టమ్ని మాత్రం జడగొట్టలేం కదా.
ఏదైనా
ఇప్పుడు ప్యాడీ అయితే మొత్తం ఖరాబ్ అవుతుంది అన్న.
ఇప్పుడు మీరు చేసేది, రాష్ట్ర ప్రభుత్వం చేసేది క్యారీయింగ్ అండ్ ఫార్వర్డింగ్ తప్ప, దానికి వాళ్ళ కమిషన్ కూడా వస్తుంది తప్ప ఇంకేం లేనే లేదాడ. ఆన్లో కూడా అవకతవకలు ఉన్నాయి. మళ్ళీ 5% వాళ్ళు గఫలతులు చేస్తున్నారని 95% రైస్ మిల్లులకు ఇబ్బంది పెట్టించుడు, దేశాన్ని ఆగం పట్టించుడు, ఎఫ్సిఐని ఆగం పట్టించుడు. అంటే ఇప్పుడు నాకు అర్థమవుతున్నది ఏంటంటే ఈ పంట కూడా ఏదైతే 94 లక్షల టన్నులు ఉన్నాయో మీ దగ్గర, ఇది రైతులకి పైసలు ముట్టినాయి, రైతులకు ఇబ్బంది లేదు.
100% రైతులకు ఇబ్బంది లేదు.
ఇప్పుడు రైతులకు వచ్చే పంట గురించి మనం ఆలోచన చేసుకోవాలి.
కానీ రైతులకు సార్ ఇప్పుడు ఈ
ఇప్పుడు
అన్న మా ప్యాడీ అంతా ఖరాబ్ అవుతుంది,
90 మా దగ్గర ధాన్యం
సరే, అదే మీరు పైసలు పెట్టిర్రా?
ముచ్చలు వెళ్తున్నాయి, ముచ్చ అవుతుంది.
అంటే ఇవ్వకుంటే మేము ఈ నామ్స్లో ఇరుక్కుంటున్నాం కదా
పెట్టకుండా మా బండి పడతారు, మా ఇల్లు అమ్మేపిస్తారు.
బాధ్యత మా మిల్లర్ది అవుతుందండి.
సార్. ఇప్పుడు ఇప్పుడు మాకు
మిల్లర్లది బాధ్యత. మరి ఈ 5% మిల్లర్ల కోసము మీరు అందరూ ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? యాక్షన్ తీసుకోవాలి కదా మరి స్పీడ్గా.
అంటే తమరు ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయాలి సార్ మాకంటే.
అది ఓకే, అది నేను చెప్తున్నా. నేను ప్రతి ధాన్యం గింజ గురించి భారతీయ జనతా పార్టీ ఎంపీగా నా జాగాలో కూడా వరి మస్తు పండుతుంది. వ్యవసాయం పెరిగిందో లేదో, వ్యవసాయం పెరగలేదు తెలంగాణ రాష్ట్రంలో, వరి పెరిగింది. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం పెరగలేదండి, వరి పెరిగింది. ఆ పెరిగిన వరి అంతా కన్జంప్షను ఎఫ్సిఐ చేస్తున్నది ఇన్నేళ్ళ నుంచి. లెక్కలు చూస్తే తెలుస్తున్నది, క్లియర్గా తెలుస్తున్నది. నేను ప్రతి ధాన్యపు గింజ మీద రెస్పాన్సిబిలిటీ బీజేపీ ఎంపీగా తీసుకుంటాము, మేము ప్రభుత్వంలో మాట్లాడతాము. కానీ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఆగము దేశాన్ని మొత్తం how can we take the entire country for a ride? లక్షల లక్షల టన్నుల బియ్యం ఎత్తిండ్రు, పేదలకు వంచకపాయే. అన్ని అవకతవకలు జరుగుతున్నాయి. 8-8 నెలల కోసం యాక్షన్ తీసుకోకపాయే. దీనికి ఎట్లా నేను బాధ్యత తీసుకుంటా అని చెప్తున్నా, తీసుకొని మాట్లాడతాను కూడా చెప్తున్నా మీకు, అది పక్కకు పెట్టుర్రి.
సార్ ఇప్పుడు
కానీ ఆగం ఎందుకైంది ఇప్పుడు?
మా మిల్లర్ మీద కూడా క్రిమినల్ కేసులు కూడా పెట్టారు సార్. అంటే నష్టం ఎక్కడన్నా పూర్తిగా ధాన్యం లేకుండా ఉంటే క్రిమినల్ కేసు కూడా పెట్టారు సార్.
చాలా మంది వారెంట్ ఇష్యూ అయిందన్న, చాలా మందికి అంటే వేరే స్టోన్ వచ్చింది, చాలా మందికి వారెంట్ ఇష్యూ అయినాయి.
పెట్టారు, క్రిమినల్ కేసు కూడా పెట్టారు, పోలీస్ కేసులు అయినాయి.
మన నిజామాబాద్ కూడా అయినాయి.
మిల్లర్ల మీద కూడా యాక్షన్ తీసుకున్నారు.
ఇంకోటి నాకు అంటే ఈ మధ్య నాకు తెలుస్తున్న ఇన్ఫర్మేషన్ అంటే రాష్ట్ర ప్రభుత్వము ఎథనాల్ ఇండస్ట్రీలో పర్మిషన్లు ఇస్తలేదు, పనికిమాల సాకులు పెట్టి పర్మిషన్లు ఇస్తలేదు. ఇంతగానం వరి పెరిగినప్పుడు వ్యవసాయం పెరుగుతలేదు, వరి పెరుగుతున్నది. ఇంతగానం వరి పెరుగుతున్నప్పుడు వరికి ఆధారిత పరిశ్రమలు వస్తుంటే పర్మిషన్లు ఎందుకు ఇవ్వద్దు? మీరు రైస్ మిల్లర్ అసోసియేషన్ తరఫున ఇది కూడా మాట్లాడండి. మీరు ఎందుకు ఎథనాల్ ఫ్యాక్టరీలు పెడతలేరు? దేశమంతునే ఎథనాల్ ఫ్యాక్టరీలు.
మా కాడ అంత శక్తి లేదు సార్. మేము అంటే 100
అరే మిమ్మల్ని కాదు, రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి, పర్మిషన్ ఎందుకు ఇస్తలేరు పెట్టేటోళ్ళు సిద్ధంగా ఉన్నప్పుడు?
ఇప్పుడు వాళ్ళేమో ఆగం పట్టిస్తున్నారు, మీరు ఆగమవుతున్నారు.
ఏదన్నా చేసి
అవును కదన్న, మీ ఫోటో
మేము 7% 7 టైమ్స్ 700% పెంచి
ప్యాడీ ఖరాబ్ ఫోటో చూపిస్తారు.
ఏంది ఎందుకవుతున్నది?
ప్యాడీ
కారణం ఎవరు అంటున్నా, కారణం ఎవరు దీనికి ఈ రచ్చకి కారణం వాళ్ళు?
బయట రేటు.
సార్ ప్రభుత్వాలు ఉన్న
మేమైతే బలి
తప్పు
పెద్దలు
కావద్దు సార్,
చేసినోడు కారణం, తప్పోడు
మేము
మేము బలి కావద్దు, మేము బలి కావద్దు సార్.
చేసిండు అట్ట కాదన్న, తప్పోడు చేసిండు,
ఏ చేసినా మా ఇండస్ట్రీని కాపాడండి సార్. మీరు ఏ చేసినా మాకు, ఎందుకంటే మా ఇండస్ట్రీ నష్టపోతుంది
అది మేము, అది బాధ్యత మా వల్ల అయింది, మేము చేస్తాము, మాట్లాడతాం. కానీ తప్పోడు చేసిండు అంటున్నా, తప్పోడు చేసిండు.
సార్.
తప్పు ఒప్పులు చేసేటువంటి పెద్ద మనిషి కాదు సార్, వ్యాపారస్తులం.
ఇక
అరే
ఎవరు తప్పు ఎవరు ఒప్పు చేసేటువంటి పరిస్థితి విధానం మన
సార్, మీరు ఏడు ఒప్పుకున్నారు? దశాబ్దాలుగా కేవలం కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ వల్ల మీ దందా నడుస్తున్నది.
అవును,
ఇవాళ మీ దందా పరిశాన్ ఉన్నది. ఎందుకోసం పరిశాన్ ఉన్నది? ఎవడు చేసిండు తప్పు? మీ 5% మిల్లర్లు తప్పు చేసిర్రు. ప్రభుత్వం 2 లక్షల టన్నులు తీసుకున్నది, పేదలకు అప్పచెప్పలేదు. ఎందుకు అప్పచెప్పలేదని నోటీస్ ఇచ్చిర్రు.
ఇప్పుడు ఇస్తున్నారు సార్, రైస్ ఇస్తున్నారు, పంచుతున్నారు. గత నెలలో ఇచ్చారు, ఈ నెలలో ఇస్తున్నారు. అంటే మీ నోటీస్లో రాలేదమ్మా, పంచుతున్నారు సార్.
ఈ నెల డబ్బులు
ఇప్పుడైతే పంచుతున్నారు రైస్
మళ్ళీ ఈ 5% రైస్ మిల్ల మీద యాక్షన్ ఎందుకు తీసుకోరు మరి?
తీసుకున్నారు సార్. కేసులు కూడా అయినాయి, జడ్జి
తీసుకున్నారు సార్, కేసులు కూడా అయినాయి.
చాలా మంది మీద కేసెస్ అయినాయి
కోర్టు శిక్ష కేసులు కూడా అయినాయి సార్.
ఈరోజు
అయినాయి సార్, అయినాయి.
తీసుకున్నారు, చూపియండి
వారెంట్లు అయినాయి, పారిపోయారు, బెయిల్ తెచ్చుకున్నారు.
కేసులు అయినాయి, పరారైనాయి, క్రిమినల్ కేసు అయినాయి.
నిజామాబాద్ కూడా మస్తు అయినాయి.
ఇప్పుడు రైతుల నుంచి అంత తీసుకున్నారు,
ఈరోజు మెదక్ మిల్లు మీద ఒక కేసు
అంటే ఇప్పుడు
రైతుల నుంచి కొనుగోలు చేశారు అంత
అయిపోయింది. రైతుల నుంచి కొనుగోలు అయిపోయింది.
అయిపోయింది. 8 జూలై ఏంది ఇది?
అది సీజ్ చేసిండ్రు ఆ మిల్లు.
మెదక్లో ఒక మిల్
మెదక్ మిల్లును,
దీనివల్ల మీకే నష్టం.
ఒక్క మిల్ల
ఒక మిల్లు చాలా ఎక్కువ ఉంది అది.
అట్లానే నిజామాబాద్ కూడా అయినాయి సార్, అన్ని జిల్లాలు
అటువంటి అన్ని సీజ్ చేసి ప్రాపర్టీని అటాచ్మెంట్ చేస్తారు.
8 జూలై అంటే 10 రోజుల కింద. ఓకే. సో మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మీ బాధ్యతతోటి మీరు వచ్చి నాకు చెప్పిన బాధ నేను తప్పకుండా ఎంత పెద్ద లెవెల్ వారికి చెప్పాలో మేము చెప్తాము. కానీ ఈ మళ్ళా బీజేపీ వాళ్ళు ఏదో ఆగం పట్టిస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ఆగం పట్టిస్తున్నట్టు ఏంది రాజకీయాలు జరుగుతున్నాయి ఆడ? టీఆర్ఎస్ వాళ్ళు మా మీద ఎగబడు ఇదంతే. అసలు నడిచేదే మొత్తం వరి పండేది మొత్తం మేమే కొంటున్నాము. మీ మిల్లులన్నీ నడిచేయే మా వల్ల, కేంద్ర ప్రభుత్వం వల్ల. మళ్ళీ ఇది రచ్చేందండి?
సార్. ఇప్పుడు మా
ఆగం పట్టించేదేమో రాష్ట్రం, మా దగ్గరకు వచ్చి రచ్చేంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.